కాబట్టి నాకు వరం ఉందిలే, నాకు వరం ఉందిలే అంటే వరం పరిచర్య అవసరానికి మాత్రమే ఉపయోగపడేది తప్ప నీ ఆత్మీయ జీవిత బలాభివృద్ధికి నువ్వు దేవుణ్ణి ఖచ్చితంగా అడిగి ఆత్మను పొందుకోవాల్సిందే, శక్తిని పొందుకోవాల్సిందే. దానికోసం సపరేట్గా నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి, అది విషయం. లేకపోతే కష్టం. కాబట్టి నువ్వు తొట్టుపడ్డప్పుడల్లా నిన్ను నువ్వు శపించుకోవటం, తిట్టుకోవటం, దూషించుకోవటం, నిందించుకోవటం కాదు. లోపాన్ని గుర్తుపట్టి ఆ లోపాన్ని భర్తీ చేయాలి. అది దేవుడు కోరుతుంది. దేవా, ఎందుకు జయించలేకపోతున్నాను దేవా? నా తోటి పరిశుద్ధులు అన్ని జయించి ఉండగలిగినప్పుడు, వాళ్ళంతా నిగ్రహించుకున్నప్పుడు నేనెందుకు ఉండలేకపోతున్నాను తండ్రి అని దేవుని ముందు కూర్చోవాలి. దేవుడు చెప్పాడు, నా ఆత్మ చేతనే వాళ్ళు అలా నిలబడగలిగారు. అట్లయితే ఆత్మను నాకివ్వు, ఆ బలమును నాకివ్వు అని ఎరిగిన వాళ్ళై ప్రార్థననే పాటగా పాడారు పాత తరపు భక్తులు. ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా. ఈ పాటలో అడుగుతాడు దేవుణ్ణి, చాలా స్పష్టంగా అడుగుతాడు. Thank you. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి. అహం అహం అంటే నేను అనే స్వయం, ఇహం అంటే ఈ లోకాశలు.
అంటే నేను అనే స్వయం, ఇహం అంటే ఈ లోకాశ,
అహం ఇహం పాశాలై వ్యధల పాలు చేసినాయి.
అహం ఇహం పాశాలై
పొడలు పాప పొడల చేత ఏహ్యమాయను. ఒడలు అంటే తన దేహం, తన ఆత్మీయ జీవితం.
తన ఆత్మీయ జీవితం.
పాప పొడలు అంటే పాపపు మచ్చలు నా మీద కనబడుతున్నాయి, నేను సహించలేకపోతున్నాను.
పాప పొడలు అంటే పాపపు మచ్చలు నా మీద కనబడుతుంది, నేను సహించలేకపోతున్నా.
నేనేంటి, ఈ జీవితం ఏంటి?
నేనేంటి, ఈ జీవితం ఏంటి?
చిచి, ఇలాంటి జీవితం జీవించాల్సిన వాడిని కాదు, జీవించాల్సిన దాన్ని కాదు.
ఇలాంటి జీవితం జీవించాల్సిన వాడిని కాదు, జీవించాల్సిన దాన్ని కాదు.
మరేంటి నేను ఇలా ఉన్నానేంటి?
మరేంటి నేను?
అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. కరుణాత్మ శ్రీ ఆ కరుణాత్మ శ్రీ ఈ కరుణ మించి శరణమీయుమా, తృణమైన బ్రతుకు తూలిపోగా జాలి చూపుమా, ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా. ఎంతమందికి అర్థమైంది?